తెలంగాణ రాష్ట్రం అప్పుల పాలైంది, ఒక్క పైస లేదు, నన్ను కోసినా పైసలు లేవు అంటున్నాడు రేవంత్ అన్న. మొన్నటికి మొన్న బాగానే ఖర్చు పెట్టి అందాల భామల పోటీలు కూడా నిర్వహించిండు. గట్లనే ఇప్పుడు Telangana Gaddar film awards two thousand twenty ఫోర్ని కూడా ఘనంగానే చేసిండంట. గీ ముచ్చట్లన్నీ బాగానే ఉన్నాయి కానీ ఈ భారమంతా ఎవరి నెత్తి మీద పడనుందో ఏమో ఆలోచిద్దాం.
తిరగరాస్తున్నటువంటి లీడర్, విజనరీ ఫర్ విక్టరీ గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారికి ఇదే మా సాదర స్వాగతం, సుస్వాగతం.
అడిగే మొనగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దీవెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంత్ అన్న. మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు.
స్వాగతం, సుస్వాగతం మన రేవంత్.